ఫ్రెండ్స్, మాకు దగ్గరలో ఉండే శివాలయంకి అయితే ఈరోజు వెళ్ళామన్నమాట. Mahashivratri అనేసి కొంచెం రష్గానే ఉంది. శివరాత్రికి చాలా బాగా అలంకరణ చేశారు. శివుడి దేవస్థానం అయితే అలంకరణ చాలా బాగుంది. అలాగే రష్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇంకా క్యూలోనైతే నిల్చుకున్నాను. ఇక్కడ మనకి శివ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే రష్ ఎక్కువ ఉంది కాబట్టి. క్యూలో నిల్చుకొని అయితే దర్శనం అయితే చేసుకున్నాను. అలాగే మన దేవస్థానంలో కూర్చోవాలి కదా అని కూర్చున్నాను. ఆ చిన్న బాబు ఎంత క్యూట్గా ఉన్నాడు కదా, అందరూ ఒక లైక్ చేయండి. అలాగే నంది అయితే చాలా బాగుంది. శివునికి ఎదురుగా నంది అయితే చాలా బాగుంది. అలాగే నమస్కారం వేసుకొని పక్కలోనే శివుడికి అభిషేకం అనేసి పెట్టారన్నమాట మారటి పత్రితో. మళ్ళీ అక్కడైతే క్యూలో నిల్చుకొని అలాగే పాలాభిషేకం అయితే చేశానన్నమాట. మనం ఎప్పుడు ఎంతో దూరం వెళ్ళాలి అని అనుకుంటాం కదా, మనకి ఎక్కడ దగ్గరలో ఉండే శివుడికైనా కానీ శివరాత్రి రోజు అయితే మనం దర్శనం చేసుకుంటే శివయ్య అయితే మనం ఏం కోరుకున్నా ఫ్రెండ్స్ మీరు నమ్ముతారు లేదో అనేది, శివయ్య అయితే మనకు ఏం అడగ ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటే చాలు, శివయ్య అయితే మనకి ఏది మనకి కష్టం ఉంటే కూడా ఆదుకుంటారనమాట. ఈ మధ్య నేను అరుణాచలం వెళ్ళాను. నేను గిరి ప్రదర్శన చేశాను. నేను గిరి ప్రదర్శన చేసేటప్పుడంతా నేను శివ ఓం నమ శివాయ అరుణాచల సాంబశివ ఇదంతా చదువుకుంటూ వెళ్ళాను అనమాట. అయితే ఎదురుగుండా శివయ్య వచ్చి మమ్మల్ని దర్శనం చేసినట్టు అనిపించింది. అంత బాగా దర్శనమైంది. నేను గాడి నుంచి అయితే పడిపోయాను. నా కాలు కొంచెం వెనకాల ఎముక అనమాట కొంచెం నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటిది నేను Arunachalam Giri pradarshana చేసేటప్పుడు అసలు కాలైతే నొప్పి కాలేదు. పొద్దున్నే తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం మూడు గంటలకైతే మా గిరి ప్రదర్శన అయ్యింది. అయితే కూడా నాకు కొంచెం నొప్పి అనిపించినప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకునేదాన్ని అనమాట. నాకు నిజంగా దాంట్లో నా నాకైతే ఒక మిరకల్లా అనిపించింది. ఎందుకంటే నాకు కొంచెం నొప్పి అయినప్పుడు స్టార్టింగ్లో ఒక పదిన్నర వరకు కొంచెం నొప్పి అనిపించింది. అప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అయితే మనసులో అనుకున్నాను. అనుకుంటూ వెళ్తే అసలు నాకు సాయంత్రం ఇంకా మూడు గంటల అయ్యేసరికి కొంచెం కూడా నొప్పి లేదు. ఇప్పుడు కూడా నాకు నొప్పి లేదు. ఎంత దూరం నడిస్తే కూడాను. ఒక్కోసారి ఇంట్లోనైతే కూడాను కూర్చుంటే కూడాను నాకు కాళ్ళు వెనకాల నరం పట్టేసేదన్నమాట. అదంతా నాకు బాగా అయ్యింది. అదొక నాకు నమ్మకం. మనం ఓం నమ శివాయ అంటూ మనం అరుణాచలంలో కానీ గిరి ప్రదర్శన చేస్తే చాలా బాగుంటుంది. అలాంటి బోళాలింగుడు అనమాట శివయ్య.